నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పత్రికా ఆవిష్కరణ మహోత్సవ సుముహూర్తోస్తు. బయటకు వచ్చినాక
<laughs>
మేధాం మయి ప్రజాం మయి ఇంద్రియం దదాతు మయి మే మయి ప్రజాం మయి దదాం. ఓం అగ్నిర్దేవో. మేధాదేవి సరస్వతి మేధాదేవి సరస్వతి.
అందరినీ పంచుకొని ఇచ్చినాక ఇతరులు
వెయిట్ ఉంటే ఇట్లా పట్టుకో. రెండు రెండు తీసుకోండి. వెయిట్ వెయిట్ అట్లా గట్టిగా ఉంటుంది గడ్డ. రెండు మూడు ఇస్తే గట్టిగా ఉంటుంది. ఇట్లా గీతా జ్ఞాన యజ్ఞం. దాని గురించి ఎవరన్నా ఒకరు చదవండి, వివరణ ఇవ్వండి ఒకటి. ఏ రోజు ఇట్లా అనేది ఒక వారం రోజులు ఏదైనా వాయిస్ తీసుకుంది.
ప్రసాద్ బాబు మాట్లాడి ఆవిష్కరణ.
వాయిస్ దగ్గరికి
ఇవాళ సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం గురించి మన దేశ భాష కాదు ఇంగ్లీషు, కానీ ఇంగ్లీష్లో చెబితే అన్ని స్కూళ్ళల్లో ప్రవేశం ఉంది. అదే పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసము మన భాషలో, మన సంస్కృతంలో, మాతృభాషలో భగవద్గీత చెప్తామంటే దానికి అనుమతి లేదు పాఠశాలల్లో. ఇట్లాంటి పరిస్థితులలో ఇంకొక పరిస్థితి ఏమంటే, ఒక పర్టికులర్ వర్గం వాళ్ళు మూతి మొహం కడుక్కోకుండా వాళ్ళు టోపీ పెట్టుకొని పోయి నేర్చుకుంటున్నారు పురాణం, పవిత్ర గ్రంథాలు, చిన్నపిల్లలు, అబ్బాయిలు, అమ్మాయిలు. మరి మన అమ్మాయిలు అబ్బాయిలకు దేవాలయంలో అవకాశం లేదు, పాఠశాలల్లో అవకాశం లేదు, తల్లిదండ్రులు నేర్పించే పరిస్థితి లేదు ఇవాళ. కాబట్టి దయచేసి ఈ యొక్క అరుదైన అవకాశాన్ని, స్వామీజీ వస్తున్నారు చిన్మయ మిషన్ నుంచి, యజ్ఞానంద స్వామీజీ. కాబట్టి పిల్లలు కూడా పెద్దలు కూడా ఎలాగో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి 12వ తారీఖు వరకు ఈ యొక్క కర్మ సన్యాస యోగం అన్నది అద్భుతమైన అధ్యాయం ఇది. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. ప్రతి అధ్యాయానికి యోగము అని ఉన్నది. అంటే ప్రతి ఒక్క శ్లోకము యోగ సాధననే. అది యోగ సాధన అంటే పరమాత్ముని వైపు, భగవంతునికి దగ్గరగా తీసుకెళ్లేది అని అర్థం. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి దయచేసి సిరిసిల్ల పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రాంత ప్రజలు ఈ యొక్క భగవద్గీత ప్రవచనాన్ని సంపూర్ణంగా 100% భాగం వహించి వినియోగించగలరని ప్రార్థన. ప్రతి ఒక్కరికి సుస్వాగతం.
సోమవారం నుండి ప్రారంభమై ఆదివారం వరకు కొనసాగేటువంటి చిన్మయ మిషన్ జ్ఞానయజ్ఞము కార్యక్రమానికి మరి అడగగానే వైశ్యభవన్ యాజమాన్యము మాకు సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని చెప్పారు. అలాగే నాగరాజు గారు వారిని కూడా సంప్రదించడం జరిగింది. మరి ఈ జ్ఞానయజ్ఞాన్ని వారు కూడా మాకు పూర్తిగా సహకరిస్తున్నారు. కాబట్టి ఇంకా ఇతరత్ర ఏ విషయంగానైనా మాకు సహకారం అందిస్తున్నట్టు వారు అందరికీ కూడాను, అలాగే ఈ కరపత్ర ఆవిష్కరణకి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి శ్రమ అనుకోకుండా మన పరిసర ప్రాంతాల్లో ఉన్న వాడికి ఈ విషయం తెలియజేయండి. అందరినీ మన సనాతన ధర్మ నీడలోకి తీసుకురావడానికి మనం అందరం కృషి చేద్దాము, ప్రచారం చేద్దాము, తెలియజేద్దాము. మరి ఈ యజ్ఞంలో అందరము పాల్పంచుకుందాము. మరి వీటికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ హరి ఓం.
హరి ఓం.
ఈ చిన్మయ సెంటర్ అనేది గత 30 సంవత్సరాల కిందనే స్థాపించిన సిరిసిల్ల కాడ. ఈ కార్యక్రమం ఎందుకంటే గత 15 సంవత్సరాల కింద మన వైశ్యభవన్ చేసినాం, అప్పుడు చాలా సంతోషం జరిగింది. కాబట్టి అట్టి కార్యక్రమం మళ్ళీ ఈ నాడు కూడా పెడుతున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ హాజరై దిగ్విజయం చేయని మనందరి మీద, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా ఉండాలి. ఆధ్యాత్మికంగా ఉంటేనే మనం ఒక ముందరికి పోతాం. కనీసం రోజు ఒక అర్ధగంట సేపైనా భగవద్గీత చదివితే సంతోషం ఉంటుంది. మళ్ళీ మన వాసవి మాత గుడి జరుగుతుంది. కాబట్టి దీనికి అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం చేయాలి. జై వాసవి మాతకి జై.